హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజైతే ఈరోజు నిన్న అమావాస్య కదా, నిన్నటితో శ్రావణ మాసం వెళ్ళిపోయింది. ఈరోజు పాడ్యం కదా, పూజ గది కాస్త శుభ్రం చేసుకుని పూజ చేసుకున్నాను కొద్దిగా మానసిక ప్రశాంతత కోసం. ఓకేనా? ఈరోజైతే ఈరోజైతే ఈ వానలు అయితే కాస్త తగ్గుముఖం పట్టిందండి. రెండు రోజుల నుండి వాన అంత పడలేదు, కానీ ఒక్కరోజు పడిన వానకే చాలా నష్టమైతే వచ్చిందండి. పొలాలు అయితే మునిగిపోయినాయి, పొలాల్లో నీళ్ళు అయితే ఉన్నాయి. అసలు ఫోన్కి నెట్ కూడా అందట్లేదు. ఈ రెండు మూడు రోజుల నుంచి చాలా నష్టపోయారు రైతులు, నష్టపోయారు. అలాగే కొన్ని కొన్ని చోట్ల ఊళ్ళు కూడా మునిగిపోయినాయి కదా, చాలా కష్టాలు పడుతున్నారండి. ఇవన్నీ కూడా ఈ కష్టాలన్నీ తీరిపోవాలి, ఈ వరద ముప్పు తగ్గాలి అని చెప్పి కోరుకుంటున్నాను. మీరు కూడా వీలైతే మీరు కూడా మనస్ఫూర్తిగా ఈ వరద ముప్పు తగ్గాలి, రైతులందరూ బాగుండాలి అని కోరుకోండి. ఓకేనా? చాలామంది పిల్ల జల్ల అయితే అల్లాడిపోతున్నారండి. మాకైతే ఊరికైతే ఎటువంటి ప్రాబ్లం రాలేదు, కానీ కొన్ని కొన్ని ఏరియాల్లో అయితే పొలాలు మునిగిపోయినాయండి. మా పొలం కూడా, అంటే నా పొలం కూడా కాస్త మునిగింది, మొలకొచ్చిందంట. నేనైతే వెళ్ళలేదు కానీ మునిగిందంట. ఇంకా ఎప్పుడు తేలద్దో ఏమో, త్వరగా తేలాలి, రైతులందరూ బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఓకేనా? ఈ వినాయక చవితి ఒకటి వస్తుంది కదా, వినాయక చవితికి అయితే కాస్త హడావిడిగా ఉందండి. బట్టలు అయితే ఉన్నాయి కుట్టాల్సినవి, నాకైతే మనసైతే వెళ్ళట్లేదన్నమాట. ఇంకా పొలాలు ఇంకా చూస్తుంది, నా కళ్ళు అయితే పొలాలు ఇంకా చూస్తున్నాయి. కొన్ని కొన్ని ఏరియాల్లో బాగానే ఉన్నాయి. మెరక పొలాలకైతే పంట నష్టం అయితే రాలేదు, కానీ పల్లం పొలాలకైతే మునిగిపోయినాయి, చివళ్ళే కనపడుతున్నాయి. ఇంకా ఎప్పుడు తేలుతాయో ఏమో. ఓకేనా? ఓకే అండి. ఇంకా పండగ వస్తుంది కదా, పండగ వస్తే ఈ పండగల పండగలకి ఒక్క పండగ కూడా నేనైతే బ్లౌజ్ అయితే కుట్టుకోను. బ్లౌజులు కుట్టుకుని శారీ రెడీ చేసుకుని కట్టుకుందామా అని అనిపిస్తుంది, కానీ కానీ హడావుడిగా ఉంటుంది కదా. హడావుడిగా ఉండటంతో ఈ కస్టమర్ బట్టలు కంప్లీట్ చేసి వాళ్ళకి ఇస్తే చాలులే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నేనైతే నన్ను నేనైతే ఆపుకుంటాను, కానీ ఇంకా మా పిల్లలకి బట్టలు రెడీ చేయకపోతే పిల్లలైతే ఊరుకోరు. మా పాపకి ఇంకా బాబు అయితే రెడీమేడ్ కొనుక్కుంటాడు, పాపకైతే ఇంకా కుడుతున్నాను, డ్రెస్ అయితే కుడుతున్నానండి. ఇంకా నేనైతే కుట్టుకోకపోయినా పర్లేదు, కానీ మనసుకు కూడా అనిపిస్తూ ఉంటుంది కదా, ఎంత కష్టపడేది పిల్లల కోసమే కదా, పిల్లలకి కుట్టకపోతే ఎలాగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా డ్రెస్ అయితే కుట్టేశానండి. ఇది ఎలా ఉందో మీరు కూడా చూడండి, బాగుందా? ఎప్పుడు కూడా అంబ్రెల్లా టైపే కుడతా ఉంటాను. ఇంకా ఈసారి అయితే ఫ్రిల్స్ పెట్టి ఇలా కుట్టాను. ఓకేనా? long frock పైన అయితే ఇంకా ప్లెయిన్ క్లాత్ తీసుకున్నాను. ప్లెయిన్ క్లాత్ తీసుకుని హ్యాండ్కి నెక్కి వర్క్ వేసాను. బాడీ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మొత్తం మిర్రర్స్ వేసాను. ఇంకా అక్కడక్కడ అక్కడక్కడ ఫ్రంట్ పార్ట్ మొత్తం అక్కడక్కడ మిర్రర్స్ వేసాను. బ్యాక్ అయితే ప్లెయిన్గానే ఉంది. ఇలాగ యూనెక్కే పెట్టాను. బ్యాక్ ఫ్రంట్ కూడా యూనెక్ పెట్టి ఇలా కుట్టానండి. డ్రెస్ బాగుందా? ఇంకా ఈ ఈ టైపు ఈ మోడల్స్ అయితే అసలు కుట్టలేదన్నమాట. అంబ్రెల్లా ఎక్కువ కుడతా ఉండేదాన్ని. ఇంకా ఎప్పుడు అంబ్రెల్లా ఎందుకులే అని చెప్పి ఇంకా ఈసారి మోడల్ కుట్టా కుట్టాను. ఇంకా వినాయక చవితికి వేసుకుంటానంటుంది. ఇంకా నేనైతే కుట్టుకోను. అలాగే నాకు అదే టైప్లో అదే టైప్లో అంటే అంబ్రెల్లా కొన్ని, ఫ్రిల్స్ కొన్ని కుట్టి, అంటే వర్క్ వేసి బాడీ పార్ట్కి వర్క్ వేసి ప్లెయిన్ క్లాత్ తీసుకుని వర్క్ వేసి వేరే వేరే మోడల్స్లో కుట్టడానికైతే నాకైతే ఆర్డర్ వచ్చిందండి. ఇది ఒక డ్రెస్ అనమాట. ఇది కుట్టాలి ఈ రోజు కానీ రేపు కానీ కుట్టేయాలి. ఇవైతే నాకు శ్రావణ మాసం స్టార్టింగ్లో వచ్చినాయి. ఇంకా అప్పటి నుంచి ఇంకా ఆపుకొచ్చాను అనమాట. ఈ వినాయక చవితికి కుడతానులే అని చెప్పుకుంటా వచ్చాను. ఇంకా ఇది కూడా ఈ వినాయక చవితికి అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. ఇవ్వకపోతే పిల్లలు ఊరుకోరు. పిల్లలకి వినాయక వినాయక చవితి అంటే ఇష్టమే కదా. చాలామంది పిల్లలకి వినాయక చవితి అంటే ఇష్టమే. ఇంకా వినాయక చవితి ఖచ్చితంగా ఇవ్వాలి ఆంటీ అని చెప్పి వెళ్ళారు. ఇంకా ఈ డ్రెస్సులు అయితే కంప్లీట్ చేయాలి. అలాగే పెళ్లి బట్టలు కూడా ఉన్నాయండి. ఈ నెలలో పెళ్లి ముహూర్తాలు ఉన్నట్టున్నాయి. మరి క్రిస్టియన్స్ పెళ్ళో మరి హిందూస్ పెళ్ళో తెలియదు కానీ పెళ్లి ముహూర్తాలు అయితే ఉన్నాయంట. నాకైతే బట్టలు వచ్చినాయి. ఇంకా అవి కూడా కుట్టేసేయాలి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.